ఇక కొద్దిసేపటి క్రితం రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అధికార పార్టీ సభ్యుడిగా బాల్ కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితులల్లా మీరు ఈ ఉద్యమానికి 42% రిజర్వేషన్ సంబంధించినటువంటి నిర్ణయం విషయం లోపల మా పార్టీ చాలా క్రిస్టల్ క్లియర్. రాహుల్ గాంధీ గారిది ఎజెండా. రాహుల్ గాంధీ గారు ఓపెన్ మైదాన్లో పార్లమెంటులో కానీ ఎక్కడ కానీ ఇది మా విజన్ అని చెప్తా ఉన్నారు. తెలంగాణలో మేము ఎంపైరికల్ డాటా ఏ కోర్టులు ఇందిరా సహాని కావచ్చు, ఏ కోర్టులో చెప్పినా మేము ఇలా బరాబర్ ఎంపైరికల్ డాటా ప్రామాణికమైనటువంటి సమాచారం తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉంది. ఇందిరా సహాని కేసులు అదే చెప్పారు. అన్నిటికంటే ఎక్కువ ఈరోజు భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో ఈబీసీ రిజర్వేషన్ తర్వాత 50% క్యాప్ అనేది వెళ్ళిపోయింది. అది క్వశ్చన్ కానే కాదు. ఉదాహరణకు తెలంగాణలో 15%, 2001 జనాభా లెక్కల ప్రకారంగా 15% ఎస్సీ, ఇటీవల సవరణల తర్వాత ఎస్టీ 10%, ఇంక్లూడింగ్ ముస్లిం బీసీ 27%, 52% ప్లస్ 10 ఈబీసీ 62% ఇప్పుడు తెలంగాణలో రిజర్వేషన్ల ప్రక్రియ నడుస్తూ ఉంది. న్యాయస్థానాలకు తెలియదు ఇది. కాబట్టి కవిత గారు సత్రంలో భోజనం పెడుతుందంటే కూడా సిఫార్సు లెటర్ కావాలని, సత్రంలో అయితే ఓపెన్ టు ఆల్ భోజనం, దానికి కూడా సిఫార్సు లెటర్ కావాలన్నట్టు మేము ఇంత ప్రక్రియ చేస్తూ ఉంటుంటే ఫిబ్రవరి 4 నుంచి 24 నుంచి ఫిబ్రవరి 4 25 లోపల ఇంత ప్రక్రియ జరిపి చట్టం చేసి గవర్నర్ గారు ఆమోదం పొంది ఢిల్లీ పోతే ఇక్కడ కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుంటూ మాట్లాడితే నాకు అర్థమే కాలే. బీసీల బిడ్డలం విద్యార్థి ఉద్యమాల నుంచి బీసీలకు సంబంధించి ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మా ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి మార్గదర్శకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, యావత్ క్యాబినెట్ కాంగ్రెస్ పార్టీ కింది నుంచి పైదాకా ఇందుకు సంబంధించినటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, 10 ఏళ్ళ అధికారంలో మీరు పట్టించుకోలే. ఇప్పుడు బీసీలకు సంబంధించిన నాయకుని పక్కన కూర్చుని పెట్టుకొని ఏదో మాట్లాడితే మాకు కొంత శాంటిటీ వస్తుంది, లేకపోతే ఏదో ప్రజల్లో పేరు వస్తుంది అనుకుంటే మీ అపోహ. దీంతో ఇంకొకటి కూడా క్రిస్టల్ క్లియర్ అవుతుంది. ఒకవేళ క్రిస్టల్ క్లారిఫై ఇస్తే పర్వాలే, లేకపోతే బీజేపీ టీఆర్ఎస్ మేము చాలా కాలంగా చెప్తున్నటువంటి దోస్తాని మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీని ఎక్కువ కాడ ఇరికేయాలనేటువంటి ప్రయత్నం కొరకు కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని బలహీన వర్గాలకు సంబంధించిన అంశాన్ని తాకట్టు పెట్టి నేను మళ్ళీ కోరుతా ఉన్నా, దయచేసి బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి కార్యక్రమం ఓపెన్లా ట్రాన్స్పరెంట్గా కార్యక్రమం చేస్తూ ఉంది. కవిత గారు నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఈ సేకరణ, సమాచార సేకరణ జరిగే సందర్భంగా మీ తండ్రి గారు కావచ్చు, మీ పక్కన ఉన్నటువంటి తండ్రి గారి పక్కన దయ్యాలు కావచ్చు, అందులో పాల్గొన్నప్పుడు వాళ్ళని విమర్శిస్తే ఇవాళ కూడా నువ్వు మాట్లాడే సందర్భంగా ఈ దయ్యాల ఆనాడు బలహీన వర్గాల కొరకు సమాచార సేకరణలో పాల్గొనాలనే ధైర్యం ఉంటే అది చెప్తే నీకు కొంతనన్నా కొద్దిగా శివుని దగ్గర మనం అడిగి పోతాం, ఏ దాని పడితే బూడిదల బూడిద సన్నది వీడు ఏమి ఇవ్వంటాం అన్నట్టుగా ఉన్నది ఇలా లెక్క. అందుకే నేను మరొక్కసారి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, బలహీన వర్గాల పట్ల సంబంధించినటువంటి అంశం ఉన్నటువంటి కృష్ణయ్య గారు, మిగతా అందరూ కూడా ఉన్నారు, జాజుల శ్రీనివాస్ గారు ఉన్నారు, మిగతా అన్ని కుల సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు, బలహీన వర్గాల విద్యార్థి యువజన ఉద్యోగ సంక్షేమ సంఘాలు అనేకంగా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా, మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఇప్పటి వరకు నడిచిన ప్రతి అడుగు చిత్తశుద్ధితో ముందుకు పోయే విధంగా నడిచినాం. ఇప్పుడున్నటువంటి దాన్ని ఏ విధంగా సాధించుకోవాలో ఆ మార్గదర్శకత్వం తీసుకుందాం. కృష్ణయ్య గారిని కోరుతా ఉన్నా, మీరే బలహీన వర్గాల ప్రతినిధులు తీసుకొని ఢిల్లీకి పోదాం, మేము వెంబడి వస్తాం, ఈ అంశాన్ని పరిష్కారం చేసే దిశలా తీసుకుపోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కవిత లాంటి వాళ్ళతోటి 10 ఏళ్ళ అధికారంలో ఉండి బలహీన వర్గాలకు న్యాయం చేయనటువంటి వాళ్ళతోటి కూర్చొని గౌరవాన్ని తక్కువ చేసుకోవద్దని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కానీ మీరు టీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ఇండికేషన్ తోటి కూర్చుంటే నమస్కారం, నేను దానికంటే ఏం అభ్యంతరం లేదు.
మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగం అధికారం ఇచ్చింది. రాష్ట్ర పరిధిలో ఈ 42% ఏఎస్సీ రిజర్వేషన్ అంటున్నారు are Krishnaiah గారు.
సంతోషం, ఈరోజే పిలుస్తా, రమ్మంటా, దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఇవ్వమని అడుగుతా. Advocate general, additional advocate general, న్యాయ నిపుణులు, ఇంత ఎవరైనా న్యాయపరమైనటువంటి సలహాలు ఇస్తే ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఆ కార్యక్రమాలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఏ అంశాన్ని నెగటివ్గా తీసుకోదలుచుకోలే. రాజకీయంగా రంగు చేస్తే ఊరుకునేదేం కాదు అనే మాట తెలియజేస్తాం.
అంటే మీరు రాష్ట్ర పరిధిలో చేయాల్సిన అంశాన్ని ఢిల్లీలో
అదే చెప్తున్నా కదా, నేను రెడీ అని చెప్పినా కదా, మళ్ళీ కూడా అదే చెప్తున్నా. రాష్ట్ర పరిధిలో చేసే అంశాన్ని వారి దగ్గర ఉన్న ఆలోచనను నాకు షేర్ చేయమని కోరుతున్నాను. నేనేం I'm not criticising, I'm not saying any counter. వాళ్ళ నేను అడిగే బాల్ నీ దగ్గర పెట్టుకొని ఎప్పుడైతే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు 50% క్యాప్ నేను ఇప్పుడు లెక్క చెప్పినా నేనేం ఆన్ రికార్డులో చెప్తా ఉన్నా కదా, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం 50% రిజర్వేషన్ దాటి ఉంది. 10% ఎస్టీలు, 15% ఎస్సీలు, 27% బీసీలకు సంబంధించి 52% ప్లస్ 10% ఈడబ్ల్యూఎస్ కింద 62% రిజర్వేషన్ ప్రివైల్ అవుతుంది ప్రస్తుత తెలంగాణలో. సో వేరే 50% క్యాప్ హర్డిల్, ఆ హర్డిల్ అనేది ఎక్కడికే వస్తుందని అడుగుతున్నాం. నెంబర్ 2, ఇది దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో ట్రైబల్ రిప్రజెంట్ చేస్తున్న మేఘాలయ, అస్సాం లాంటి ఆ రాష్ట్రాల్లో కూడా 80% దాకా రిజర్వేషన్ ఉంది. పక్కనే పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో 69%, 72% దాకా రిజర్వేషన్ ఉంది. సో 50% క్యాప్ అనేటువంటి దాన్ని ఎవరైనా అవరోధంగా సైకాలజికల్గా భావించే అవసరం లేదు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి, నేను మళ్ళీ చెప్తున్నా, ఫిబ్రవరి 4, 2024 నాడు నిర్ణయం తీసుకుంటే శాసనసభలో, ఆనాడు శాసనసభలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేనే దాన్ని ప్రవేశపెట్టినాం, తీర్మానం చేసినాం. మళ్ళీ ఫిబ్రవరి 4, 2025 నాడుకు చట్టం చేసినాం. దాన్ని గవర్నర్ గారు ఆమోదించి.